హలో అందరికీ welcome to ASR జిల్లా ఎఫ్ఎం. అల్లూరి జిల్లా జీమాడుగుల మండలం సులభం పంచాయతీ వై కంఠవరం గ్రామంలో పాఠశాల భవనం శిథిలావస్థకు చేరుకుంది. మా గ్రామంలో పాఠశాల భవనం మంజూరు చేయాలని గత ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు దరఖాస్తులు పెట్టినా స్పందించడం లేదని వై కంఠవరం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారుగా ముప్పై మంది విద్యార్థులు ఆ స్కూల్లో చదువుతున్నారు. వర్షాకాలం వస్తే బడికి పిల్లలను పంపాలన్నా ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియక భయంతో బడికి పంపలేకపోతున్నామని విద్యార్థులు తల్లిదండ్రులు వాపోతున్నారు.
దూరం నుండి స్కూల్కి డేగలరాయి నుండి వస్తున్న పిల్లలు, మా ఊరు పిల్లలు ఒక ఇరవై మంది పిల్లలు ఇక్కడ ఉంటున్నారు. చదువుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. మా తల్లిదండ్రుల ఆవేదన మీరు గమనించి స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేస్తారని కోరుచున్నాను.
మా పాఠశాల గతం నుంచి మరి అసలు బాగలేదు. వర్షాకాలం అయితే కారిపోతుంది. పిల్లలు కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. సుమారుగా ఒక ఇరవై మంది పిల్లలు ఉన్నారు. వీరు కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బంది. గత్యంతరం లేక అలాగా పాఠశాల ఆవరణంలోనే బడి అనేది కొనసాగుతుంది. ఇది పై అధికారులు దీనికి స్పందించి మరి మా పాఠశాలని సక్రమంగా మరి చేసినట్లయితే పిల్లలు కూడా చదువుకోవడానికి భవిష్యత్తులో మరి పై చదువులు చదువుకోవడానికి కూడా బాగుంటుంది. కాబట్టి కారణంగా మీరు ఇది ఆలోచన చేసి తప్పకుండా మా పాఠశాలను మరి కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేసి మరి ఈ సమస్య సాల్వ్ చేస్తారని మేము కోరుతున్నాం.